మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ వరకు టార్గెట్ సార్.
ఫైవ్ హండ్రెడ్ టార్గెట్ పెట్టండి. ఫైవ్ హండ్రెడ్ పెడితే కానీ రాజమండ్రిలో కూడా అదే చెప్పాను, ఫైవ్ హండ్రెడ్ పెడితే కానీ మనకి అవ్వదు. రేపు అక్టోబర్ నాటికి కొంచెం మ్యాక్సిమం మనకి ఈ మూడు ఫీల్డ్స్ ఇదేం కనబడితే అక్టోబర్ వేయడానికి చూడండి, కానీ దాని మీద పడదు.
మ్యాక్సిమం కంప్లీట్
అప్పుడు ఇదంతా ఒకే లెవెల్కి చేయడానికి ఈ ఏరియా ఫినిష్ అయిపోతుంది, రోడ్ కంప్లీట్ అయితే
అవును. అది ఆల్రెడీ ఎంట్రన్స్ అంతా రెడీ అవుతుంది సార్.
అవును
ఇది సైమల్టేనియస్ ఇది కూడా చేస్తాం సార్.
అయిపోతుందండి. నమస్కారం అండి. ఈ రోజున పాడేరులో ఉన్నటువంటి మెడికల్ కాలేజీని మా APMSIDC తరఫున మేము, అలాగే మా ఈఈ గారు, మా టీము, అలాగే మా జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా సందర్శన జరిగింది. దేనికంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైద్య విధానాన్ని, వైద్య వృత్తిని, వైద్యాభ్యాసాన్ని ఎంతో ఒక మంచి దీనిగా తీసుకొని ఈరోజు మనం నడుస్తూ ఉన్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో గత ప్రభుత్వంలో ఆగిపోయినవన్నీ కూడా ఈ రోజున ఇక్కడ మేము బిగించేసి పాడేరులో గిరిజన ప్రాంతాల్లో ఒక ఉన్నతమైన మెడికల్ కాలేజీగా తీర్చిదిద్దడానికి ఇప్పటికే దాదాపు లాస్ట్ ఇయర్ అక్టోబర్లో క్లాసులు స్టార్ట్ అయ్యాయి యాభై మంది స్టూడెంట్స్తో. ఈ ఇయర్ ఎన్ఎంసీ అప్రూవల్ కోసం మళ్ళీ వంద మంది స్టూడెంట్స్ కోసం పెట్టారు. అలాగే ఆసుపత్రి భవనాలు, కాలేజీ హాస్టల్స్ అంతా కూడా త్వరితగతిన పూర్తయిపోతుంది. రేపు రేపు అక్టోబర్ నాటికి ఈ ఫ్రంట్ మూడు బ్లాకులు కూడా అందుబాటులో వచ్చేదానికి ఇప్పుడే కాంట్రాక్టర్స్తో మాట్లాడాం. దేనికంటే గత గవర్నమెంట్లో పనులు చేయించుకొని కూడా బిల్లులు చెల్లించలేని పరిస్థితి. అదే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఉన్నతంగా, దేనికంటే దాదాపు ఈ యొక్క దాదాపు ఐదు వందల కోట్లు, నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు ఎంతో టెండర్ దీంతో ఇది స్టార్ట్ చేస్తే గత ప్రభుత్వంలో దాదాపు బిల్లు నిలిచే పరిస్థితి. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు వంద కోట్ల పైన ఈ కాలేజీకి కేటాయించి బిల్స్ రిలీజ్ చేసిన పరిస్థితి. ఈ రోజున చూస్తూ ఉంటే నూట డెబ్బై ఐదు కోట్లు వర్క్ జరిగి ఉంది ఇక్కడ ఆల్రెడీ. ఓన్లీ వాళ్ళ బిల్స్ ఉన్నాయి పదిహేను కోట్లు మాత్రమే. అంటే ఎంత పారదర్శకంగా పరిపాలన జరుగుతూ ఉందో కూటమి ప్రభుత్వం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ప్రతి పేద విద్యార్థి కూడా వైద్య వృత్తిని, వైద్య దీన్ని కోర్సుని అందుబాటులోకి తీసుకురావాలని ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున గిరిజన ప్రాంతాల్లో ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ పాడేరు, అరకు ఏరియాలో ఒక ఉన్నతమైన పా వైద్య వైద్యశాలగా మనం ఉంచాలని చెప్పి ఒక సంకల్పం చేస్తా ఉన్నాం. దీంట్లో మా డిపార్ట్మెంట్ వారు టీం కూడా, మా ఎస్సీ గారు, ఈఈ గారు, అలాగే మా ఎండి గారు కానీ మా వీళ్ళంతా కూడా బాగా కష్టపడి చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు ఇప్పుడే చూసాం డిజైన్స్ అవన్నీ కూడా అన్నీ పర్ఫెక్ట్గా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు దాదాపు మూడు వందల మంది వర్కర్స్తో ఈ రోజున ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడే ఎన్సీసీ వాళ్ళని మాట్లాడితే మేము ఇంకా ఇంకొక రెండు వందల మంది పెంచేదానికి కూడా పెట్టి ఐదు వందల మందితో చాలా ఫాస్ట్గా అందుబాటులో తీసుకొచ్చే విధంగా చేయబోతా ఉన్నాం. ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.